మీరు పక్కకు
కేతన్ మనోళ్ళని పిలుచుకురా సీనన్న.
కిందికి పెట్టి
చెప్పండి.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మనం ఈరోజు ఆర్మూరు సబ్ డివిజన్ పరిధిలో ఆర్మూరు మరియు బాల్కొండలో రక్తదాన శిబిరములు కండక్ట్ చేయడం జరుగుతున్నది.
సార్ కొద్దిగా పైన.
మనందరికీ తెలుసు, పోలీసులు తమ విధి నిర్వహణలో ఎలాంటి అంటే నిస్సంకోచంగా, నిర్భయంగా తమ ప్రాణాలను తృణప్రాయంగా దేశ భద్రతను కాపాడడానికి వారు వాళ్ళు అమరులైనారు. వారిని స్మరించుకుంటూ వారి త్యాగాలను వృధా పోనీయకుండా మరియు వారి ఆత్మకు శాంతి కలిగించాలని మనం ఈరోజు ఇక్కడ ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. వారోత్సవాల భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం, అంటే ఇందులో అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పది.
ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి ఈ రక్తం మనకు ప్రతి చుక్క కూడా ఒక మంచి ఇంకొక తన ప్రాణం విలువ ఈ రక్తదానం ద్వారా మనం ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అందరూ భాగస్వాములై మనకు ముఖ్యంగా ఈ ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాల నుంచి కూడా మనకు చాలామంది ఈరోజు ముందుకు వచ్చి మేము కూడా ఈ వారి త్యాగాలను స్మరించుకుంటూ మనం రక్తదానం చేద్దామని చెప్పి ముందుకు వచ్చినారు. వారందరికీ మా పే పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. ఈ సంవత్సరం దాదాపు నూట తొంభై ఒక మంది పోలీసులు తమ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారు. మనకు రీసెంట్గా మన నిజామాబాద్లో కూడా ప్రమోద్ కుమార్ తన డ్యూటీని నిర్వర్తించే క్రమంలో తన ప్రాణాన్ని కోల్పోయినాడు. మరి వీళ్ళందరి ప్రాణాలు మనం స్మరించుకుంటూ వాళ్ళకు గొప్ప నివాళులు అర్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములై ఇంకొక ప్రాణాన్ని రోడ్డు ప్రమాదాల్లో అయితేనేమి అత్యవసర పరిస్థితుల్లో మనకు రక్తం అవసరం ఉంటుంది. దాన్ని మనం ఈ దీ ఈ రక్తదానం చేయడం వలన వారి ఎవరికైతే అత్యవసర పరిస్థితులు ఉంటుందో వాళ్ళ ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళు అవుతాము. వారి ఆశయాలను కూడా ఇట్లా లైవ్లో ఉంచడానికి పనికొస్తుంది. ఎందుకంటే ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ తన ప్రాణాలు కోల్పోయిందంటే ఇక అంతకన్నా ఎక్కువ ఏం త్యాగం ఉండదు. మరి ఆ త్యాగాన్ని స్మరించుకుంటూ మనం చేసే కార్యక్రమం చిన్న కార్యక్రమం అయినా అది అందరికీ ఉపయోగపడేది, సమాజానికి మంచిది. ఈ కార్యక్రమం ఈరోజు పెద్ద ఎత్తున జరిగినందుకు అందరూ తోడ్పాటును అందించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.